అందరికీ శుభోదయం. కిబో అకౌంట్స్ ఎవరైతే ఫైవ్ హండ్రెడ్తో అకౌంట్ తీసుకున్నారో అకౌంట్ను సేల్ చేసుకోవచ్చు, లేదా అకౌంట్ను వేరే వాళ్ళకి క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు మనం సేల్లో పెడితే వాళ్ళు పర్చేజ్ చేసుకుంటారు. మీతో మీకు ఎన్ని కాయిన్స్ ఉన్నాయో ఆ కాయిన్స్కి రిప్లేస్మెంట్గా మీకు అంత అమౌంట్ అనేది మీరు అందులో అకౌంట్లో ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో అకౌంట్లోకి వెళ్తాయి. దీని యొక్క పూర్తి నియమ నిబంధనలు మనకు కంపెనీ సీఈఓ గారు చెప్పడం జరిగింది. అందుకే నేను ఇక్కడ అకౌంట్ సరెండర్, అకౌంట్ను సేల్ లేదా అకౌంట్ను వేరే వారికి ట్రాన్స్ఫర్ చేయడం అని పెట్టాను. ఇది కేవలం పది రోజులు మాత్రమే ఉంది. ఆగస్టు నాలుగు ఈ రోజు నుంచి పద్నాలుగో తేదీ వరకు మాత్రమే. తర్వాత మళ్ళీ ఈ అవకాశం అనేది ఉండదు.
Good morning ladies, good morning. మనం ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ఈరోజు ఇచ్చేసాను. దీని కండిషన్స్ ఒకసారి వినండి. ఈ రోజు నుంచి మొదలుకొని ఈ నెల పద్నాలుగో తారీఖు లోపు ఎవరైతే ట్రాన్స్ఫర్ పెట్టుకుంటారో, నాకు అకౌంట్ అవసరం లేదు, నా క్యాష్ నాకు ఇచ్చేయండి అని దాని అర్థం. అలా ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళందరూ మీ అకౌంట్లోకి వెళ్తే ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్ళి మీరు దాన్ని ఆపరేట్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాలేని వాళ్ళు ఎవరో చెప్తాను, ఓటీపీ ఎవరికి రాదు అని. ఆల్రెడీ క్యూ లైఫ్లోకి కాయిన్స్ పంపించేసుకొని ఉంటే వాళ్ళకి ఓటీపీ రాదు, అంటే వాళ్ళది ట్రాన్స్ఫర్ అవ్వదు. అలాగే మీరు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుంటే అవ్వదు, అంటే మీరు ఆ కాయిన్స్ తీసుకోవడానికి మీరు ఆల్రెడీ మాట్లాడుకోవడం కానీ, లేదా కాయిన్స్ మీరు తీసుకోవడానికి డబ్బులు ఇచ్చేయడం కానీ చేసి ఉంటారు. అందుకని అది రాదు. అది డీ కాయిన్ వగేరా అన్నీ మీకు ఆల్రెడీ అవైలబుల్ కాబట్టి అది రాదు. ఇక తర్వాత మీరు కేవైసీ చేయకపోతే రాదు. ఈ మూడు సెక్షన్స్ కాకుండా మిగతావన్నీ వచ్చేస్తాయి అన్నమాట. కేవైసీ చేయకపోతే ఎందుకు రాదు అంటే దానికి అది ఎవరో తెలియలేనప్పుడు దాన్ని క్లోజ్ చేయడం, మనం ఇంకొకరికి పంపించడం వీలు పడదు. కేవైసీ చేయలేని వాళ్ళకి మెర్జ్ చేసుకోవచ్చు, మనం ఇంతకుముందు ఇచ్చాం. సో మెర్జ్ ఆప్షన్ అనేది మళ్ళీ నేను ఎల్లుండి మాట్లాడతాను కాబట్టి ఎల్లుండి మాట్లాడదాం దాన్ని. అయితే ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది మీరు ఈ రోజు నుంచి పద్నాలుగో తారీఖులో పెట్టుకోవచ్చు. ఇది వేరే ఒకరికి ఎలా వెళ్తుంది, వాళ్ళకి ఏ బెనిఫిట్స్ అనేవి నేను మళ్ళీ ఆ సెక్షన్ వేరు కాబట్టి అది క్యూ లైఫ్కి సంబంధించింది కాబట్టి నేను అక్కడ మాట్లాడతాను. కాబట్టి ఎవరైతే వద్దు అనుకున్నారో వాళ్ళు తప్పనిసరిగా పెట్టుకోండి. దయించి ఈ అవకాశాన్ని పద్నాలుగు తారీఖు లోపు వాడుకోండి. ఎందుకంటే ఈ అకౌంట్స్ అన్నీ పద్నాలుగో తారీఖు లోపుని మీరు చేసుకుంటే అంతవరకే టైం ఇవ్వగలను. ఆ తర్వాత మీరు అడగకూడదు, నేను ఇవ్వకూడదు. ఎందుకంటే ఎవరికి కావాలనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, మీరు ఆల్రెడీ ఇబ్బంది పడి ఉంటారు కదా. అందుకని ఈ పది రోజులు ఈ వాటి నుంచి పద్నాలుగు తారీఖు వరకు మీరు చేసేసుకోండి. తర్వాత ఆల్రెడీ సరెండర్ ఆప్షన్ ఇంత ముందు ఇచ్చిన వాళ్ళు అంటే డబ్బులు తీసుకున్న వాళ్ళు, వాళ్ళకి అకౌంట్ ఓపెన్ కాదు, వాళ్ళకి అకౌంట్ ఓపెన్ కాదు. దయించి ఈ అవకాశాన్ని ఇప్పుడే వాడుకోండి. ఆ తర్వాత ఇమ్మన్నా మనకు అవదు. ఎందుకంటే కిబో అకౌంట్స్ అన్నీ కూడా అయితే యూటిలిటీకి వెళ్ళిపోవాలి, లేదంటే మీరు సరెండర్ పెట్టాలి, లేదా మూడు ఆప్షన్ మెర్జిన్లో మెర్జిలోకి వెళ్ళిపోతే అది యూటిలిటీకి వెళ్తుంది. ఈ మూడు ఆప్షన్స్ దీన్ని ఈ నెల దీన్ని క్లోజ్ చేసేస్తున్నాను. ఈ నెల ఆగస్టులోనే మొత్తం కిబోలో ఉన్నవన్నీ కూడా ఈ నెల క్లోజ్ చేసేస్తున్నాను. కాబట్టి ఈ ఆప్షన్ని అందరూ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ చెప్పలేదు, నాకు సీనియర్ చెప్పలేదు, నాకు ఆ విషయం తెలియదండి అని కానీ, మా జూనియర్ ఫోన్ ఎత్తలేదండి కానీ ఇలాంటివి ఏమీ చెప్పొద్దు. ఎందుకంటే మనం మళ్ళీ తిరిగి ఇస్తున్నాం, తిరిగి ఇచ్చేస్తున్నాం కాబట్టి దాన్ని మళ్ళీ చెప్పొద్దు. ఈ కిబో తాలూకు డేటా మొత్తం క్లోజ్ చేస్తున్నాం కాబట్టి మనకు ఎక్స్చేంజ్ డేటా ఒక్కటే మిగిలి ఉంటుంది. Thank you, thank you, thank you. ఈ అవకాశాన్ని వాడుకోండి. మళ్ళీ ఎల్లుండు మెర్జ్ ఆప్షన్ మీకు ఇస్తానని కాబట్టి ఆ మెర్జ్ ఆప్షన్ ఇస్తాను. దాని తర్వాత నేను మాట్లాడాల్సిన ఉన్నాయి, తర్వాత మాట్లాడదాం. Thank you, thank you. ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగ వినియోగించుకోండి. ఈ మధ్యకాలంలో నా దగ్గర పదివేలు ఉన్నాయి, పది ఉన్నాయి, నా దగ్గర చాలా ఉన్నాయి అని మీరు గ్రూపుల్లో అక్కడెక్కడ పెట్టారు కాబట్టి ఆ అవకాశాన్ని వాడుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you. వంద రాళ్ళు. Thank you, thank you, thank you.